ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తరువాయి భాగమండి. 31వ ప్రకరణం. ఎప్పుడు ఎవరు శ్రీ షిరిడీ సాయిబాబాను దర్శించడానికి వెళ్ళినా మార్గాంతరంలో కొన్ని అవాంతరాలను ఎదుర్కోవలసి వస్తుందని, ఆ విధంగా శ్రీ షిరిడీ బాబా తన భక్తుల భక్తి తత్పరతను పరీక్షిస్తాడని నా ఈ గ్రంథాంతరంలో వెనుక వ్రాశాను. అందుకు సాక్ష్యంగా కొన్ని స్వానుభవాలను కూడా ఉల్లేఖించాను. అట్టి తత్వమే వారి అవతారమైన శ్రీ సత్యసాయిలో కూడా గోచరిస్తుంది. 1977వ సంవత్సరం ఫిబ్రవరి నెల 23వ తేదీన నా మిత్రులు డాక్టర్ మనోహర్ దంపతులు వారి కారులో మా ఇంటికి వచ్చి శ్రీ సాయిబాబా దర్శనార్థమై తాము బెంగళూరు ప్రయాణమై వెళుతున్నామని, రాదలుచుకుంటే మేము కూడా వారితో తమ వాహనంలో రావచ్చునని తెలిపారు. ఆయాచితంగా వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక ఈ విధంగా ఇంకొకసారి శ్రీ సాయి దర్శనం లభిస్తుందనే సంతోషముతో ఉదయము 8:30 వారిని అనుసరించాము. హైదరాబాదు వదిలి ఒక 40 మైళ్ళ దూరమైనా వెళ్ళామో లేదో ఆ కారు కొంచెం ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఎలాగో ఒకలాగా బండిని జడ్చర్ల వరకు నడిపించి అక్కడ కొంత మరమ్మత్తు జరిపించి అక్కడి నుండి మధ్యాహ్నం సుమారు 3:30 తిరిగి మా ప్రయాణం సాగించగలిగాము. కానీ అంతటితో మా ఇక్కట్లు అంతం కాలేదు. మరి 10-15 మైళ్ళు మా ప్రయాణం సాగిందో లేదో తిరిగి మా వాహనం మొరాయించడం ప్రారంభించింది. ఎలాగో అష్ట కష్టాలు పడి రాత్రి 8 గంటల వేళకు మొత్తానికి కర్నూలు పట్టణం చేరుకోగలిగాము. ఆ రాత్రి అక్కడ మకాం చేసి రాత్రికి రాత్రి ఆ కారును సరియైన స్థితికి తీసుకురావడం తప్పనిసరి అయ్యింది. ఈ అనుభవాల మూలంగా శ్రీ మనోహర్ ఓపిక సన్నగిల్లి ఇక బెంగళూరు ప్రయాణానికి స్వస్తి చెప్పి తిరిగి హైదరాబాద్ వెళదామని అతడు సూచించాడు. కానీ నేను సుతారాము అందుకు ఇష్టపడలేదు. బాబా దర్శనార్థమై బయలుదేరిన వాళ్ళము దారిలో కొన్ని విఘ్నాలు ఎదురైనంత మాత్రాన నిరుత్సాహం చెంది బాబా యొక్క దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళడం సమంజసం కాదని మన ప్రయాణం ముందుకు సాగించాలని పట్టుపట్టాను. నా పంతమే చివరకు నెగ్గింది. మరునాటి ఉదయం కర్నూలు నుండి సుమారు 10 గంటల వేళ బయలుదేరి మధ్యాహ్నం 1 గంటకు అనంతపురం చేరుకున్నాము. మార్గాంతరంలో సంభవించిన అంతరాయం ఒక విధంగా మంచిదే అయింది. కారు బాగుపడటమే కాకుండా ఆ ఉదయం కర్నూలులో బయలుదేరే ముందర ఆ పట్టణంలో నిర్మింపబడి ఉన్న షిరిడీ బాబా మందిరాన్ని దర్శించగలిగాము. అనంతరం అనంతపురం వదిలిన తర్వాత ప్రయాణం కూడా అంత సుఖరకంగా సాగలేదు. కారు నడకను కొంతవరకు బాగుపడినా ఇంకా ఏదో కొంత లోపం ఉండడం వల్ల ప్రతి 10-15 మైళ్ళకు కారు ఒక మారు ఆపి రేడియేటర్ను నీళ్లతో నింపవలసి వచ్చేది. చచ్చి చెడి ఎలాగైతేనేం ఆ రాత్రి 7:30 బెంగళూరు చేరుకోగలిగాము. ఆ రాత్రికి అక్కడ మేము సాధారణంగా దిగే హోటల్లో విడిది చేశాము. ఆ మరుసటి ఉదయం అంటే ఫిబ్రవరి 25వ తేదీ బయటకు రావడం, భక్తులకు దర్శనం ఇవ్వడం అయిపోయాయి. బాబా తిరిగి తమ నివాస స్థానం వైపు ప్రయాణం అయ్యారు. నేను చాలా ఆశోపహతుడనయ్యాను. అయ్యో, ఇంకొక 2 నిమిషాలు ముందుగా రాగలి ఉంటే వారి దర్శన భాగ్యము కలిగి ఉండేదే అని వాపోయాను. అక్కడి నియమ నిబంధనలకు వ్యతిరేకమని తెలుసు, క్రమశిక్షణకు భంగమని తెలుసు. ఇట్టి క్రమశిక్షణ ఉల్లంఘనను బాబా ఎట్టి పరిస్థితులలోనూ క్షమించరని తెలుసు. కానీ బరి తెగించి బాబాను కలుసుకునే ఉద్దేశంతో వారి వెంట పరిగెత్తాను. కానీ ఆశ్చర్యం, బాబా వెనుతిరిగి నన్ను చూసి ఆగారు. అప్పుడు సందేహం కలిగింది నాకు, నేను హద్దుమీరి ప్రవర్తిస్తున్నానా అని. నేను ఆగాను. కానీ భక్తసులభుడు స్వామి నన్ను చేరబిలిచి నాకు పాదనమస్కార భాగ్యాన్ని అందచేశారు. నా భార్య నాతో త్వరగా రాలేక వెనుబడింది. అయినా ధైర్యం చిక్కబట్టుకొని ఓపికన్నంత వేగంగా నడుచుకుంటూ వస్తోంది. కరుణామూర్తి బాబా మందహాసంతో, పరిగెత్తుకు, మెల్లగా రా, నీకోసం వేచి ఉంటాను అని ఆమెకు ఆశ్వాసన ఇచ్చారు. ఇంతలో మా వెనుక ఉన్న మనోహర్ దంపతులకు, నా భార్యకు పాదనమస్కార సౌభాగ్యం అందించి తమ నివాసంలోకి వెళ్ళిపోయారు స్వామి. ఎంతటి భక్తవాత్సల్యం, ఎంతటి కరుణాంతరంగం స్వామిది. మేము హైదరాబాద్ నుండి ఈ ప్రయాణం పైనే బయలుదేరినప్పుడు శ్రీ మనోహరు చాలా పైకాన్నే తెచ్చాడు. నేను కూడా కొంత డబ్బు జోబులో వేసుకుని వచ్చాను. కానీ దారిలో మేము కలలోనైనా ఎదురుచూడని అవాంతరాలు ఎదురై తెచ్చిన పైకమంతా ఖర్చయిపోయింది. మేము బృందావనం నుండి బెంగళూరుకు బయలుదేరేటప్పటికీ మా దగ్గర మిగిలింది ₹1.20 మాత్రమే. మేమింకా భోజనం చేయలేదు, హోటల్ వాడికి డబ్బు ఇవ్వలేదు. ఈ గడ్డుధనాభావ పరిస్థితి నుంచి ఎలా బయటపడగలమా అనే సమస్యే దారి పొడుగునా మేము బెంగళూరు చేరే వరకు మమ్ములను కలవరపరుస్తూ ఉన్నది. పోనీ ఎవరి వద్దనైనా అవసరమైన పైకము అప్పు తీసుకొని పబ్బం గడుపుకొని హైదరాబాదు చేరిన వెంటనే పంపవచ్చునని అనుకుంటే ఆ పట్టణంలో నాకు తెలిసిన స్నేహితులు కానీ అతమం పరిచయస్తులు కానీ లేరే.
ఆ మాటే శ్రీ మనోహర్కు చెప్పాను. కానీ ఏదో విధంగా బాబా మమ్మల్ని ఈ విషమ పరిస్థితి నుంచి దరిచేరుస్తారనే ధైర్యం మాత్రం నన్ను వీడలేదు. బెంగళూరు చేరిన తర్వాత ఎయిర్లైన్స్ హోటల్ ముందర మా కారును నిలిపి మనోహర్ దంపతులు ఇద్దరు హోటల్లో ప్రవేశించారు. పరిచయస్తులు ఎవరైనా తటస్థపడకపోతారా అక్కడ అనే ఆశతో. డాక్టర్ మనోహర్ రాజకీయ రంగంలో ఉన్నవాడు కాబట్టి అట్టి అవకాశం ఉంది. నేను నా భార్య కారులో వెనక సీటులో కూర్చొని ఉన్నాము. ఇంకా కొద్ది క్షణాలలో ఒక వింత శబ్దము, మా కారుకు ఒక ప్రబలమైన కుదుపు, మా వెనుక నుంచి వచ్చిన ఒక ఎంబాసిడర్ కారు మా కారును గట్టిగా ఢీకొంది. మా కారు డిక్కీ చాలా దెబ్బతింది. లోపలుకున్న మాకేమీ దెబ్బలు తగలలేదు, కానీ ప్రబలమైన కుదుపుకు మాత్రం అనుభవించాము. ఇంతలో ఈ శబ్దం విని మనోహర్ దంపతులు హోటల్ నుండి బయటికి వచ్చారు. ఆ కారులోని వ్యక్తులు కూడా కంగారు పడి కారు దిగి వచ్చారు. ఆ కారు డ్రైవరు వెంటనే ఈ సంఘటనకు కారణం తన అప్రమత్తతేనని గ్రహించి శ్రీ మనోహర్కు అనేక విధాలుగా క్షమాపణలు తెలియచేసుకొని మా కారు డిగ్గి దెబ్బతిన్న బాగు చేయించుకోవడానికి నష్టపరిహారంగాను కొన్ని 100 రూపాయల నోట్లను డాక్టర్ మనోహర్ చేతిలో ఉంచి సమాధానపరచి ఈ సంఘటనలో పోలీసు జోక్యం కలుగు చేసుకోకుండా చూడవలసిందిగా కోరుతూ కాళ్ళ వేళ్ళ పడి బతిమాలాడు. ఈ కేసు పోలీసుల చేతుల్లోకి వెళితే ఉండే ఇబ్బందులు తెలిసినవాడు కాబట్టి డాక్టర్ మనోహరు ఆ డ్రైవర్ ప్రార్థనను మన్నించి ఆ పైకాన్ని గ్రహించి తృప్తిపడ్డాడు. ఈ విధంగా తీరింది ధనాభావ సమస్య. ఇదంతా స్వామి అనుగ్రహంగా భావించి హోటల్లో మధ్యాహ్న భోజనం ఆరగించి కొంత విశ్రమించి సాయంత్రం తిరిగి బృందావనం ప్రయాణం పెట్టుకున్నాము. సాయంత్రం మా పుణ్యం కొద్దీ స్వామి అండ మాకే విధమైన కష్టము కలగకుండా మా ధనాభావ సమస్యను అతి అద్భుత రీతిన తీర్చినందుకు కృతజ్ఞతాపూర్వక నమస్కార శతాన్ని అర్పించుకుంటూ పాదనమస్కారాన్ని అందుకున్నాము. ఆ సమయంలో మందహాసవదనారవిందముతో భావగర్భితంగా మాతో మధ్యాహ్న భోజనం తృప్తిగా సుష్టుగా చేశారా అని మేళమాడారు. స్వామి లీలలను అర్థం చేసుకోవడం ఎవరితరం? ఆ సాయంత్రమే లబ్ధకాములమై బృందావనం వదిలి హైదరాబాదు ప్రయాణమయ్యాము. హైదరాబాదు సమీపములో నేను ఒక క్షయ ఛాతీరోగ చికిత్సా కేంద్రాన్ని ప్రారంభించినట్లు, అది క్రమక్రమంగా ప్రజల ఆదరాభిమానాలను చూరగొంటున్నట్లు రాసి ఉన్నాను. ఆ కేంద్రంలో బీదరోగులకు వీలైనంత మేరకు ఉచిత చికిత్సను అందించటం వల్లను, తక్కిన వారికి కూడా సాధ్యమైనంత స్వల్ప రుసుముపై చికిత్సను అందించటం వల్లను, అంతకన్నా కూడా ముఖ్యంగా అచ్చటి మా సిబ్బంది రోగులకు చూపుతూ ఉన్న ఆర్ద్రతా స్నేహభావం వల్లను మా చికిత్సా కేంద్రం ఆ పరిసర ప్రాంతపు జనములో చాలా అనుకూల స్థానం సంపాదించగలిగిందని మీకు ఇంతకు ముందే ప్రథమ భాగంలో వివరించాను కదా.
అక్కడి చికిత్సా విధానాలు, అచ్చటి వాతావరణం ఇందుకు చాలా దోహదం చేశాయి. రోగగ్రస్తులు ఏమాత్రం భయ సందేహాలు లేకుండా ఈ కేంద్రంలో నమోదు కావడానికి ముందుకు రావడం ప్రారంభించారు. ఇది మాకు చాలా ప్రోత్సాహకరంగా పరిణమించి ఈ కేంద్రాన్ని ఇంకా విస్తరింపచేసి ఒక సర్వసమృద్ధ క్షయరోగ ఆసుపత్రిగా రూపొందించాలనే ఆశ మాలో అంకురించింది. అంతేకాకుండా అనేకంగా పరిసర ప్రాంతాలలో ఈ రోగంతో పీడింపబడుతున్న ప్రజానీకానికి సేవనందించే ఉద్దేశం కూడా మమ్ములను అధికంగా ప్రోత్సహించింది. నేను నా ఆప్తమిత్రులలో ఒకరిద్దరు ఇందుకుగాను ఒక చక్కని ప్రణాళిక రూపొందించాము. మా మనస్సులలో మెదులుతూ ఉన్న ఈ ఆసుపత్రిలో 250 పడకలుంటాయి. అందులో కొన్ని సుమారు సగానికి సగం దాకా బడుగు వర్గాలకు చెందిన రోగులకు ప్రత్యేకించబడి ఉంటాయి. మిగిలిన పడకలకు సరసమైన రుసుముంటుంది. ఈ ఆసుపత్రిలో రోగులకు రోగ విముక్తి పొంది అవసరమైన విశ్రాంతి తీసుకుంటున్న వారికి ఆసుపత్రి నిర్వహణలో అవసరమైన ఇతర సదుపాయాలకు తగిన ఏర్పాట్లుంటాయి. ఉదాహరణకు లాండ్రీలు, క్షౌరశాలలు, వంటశాలలు, ఉపాహారశాలలు, పుస్తక పఠనాలయాలు, చిన్న చిన్న ఆటలు ఆడుకోవడానికి వసతులు వగైరా వగైరా. విద్యుత్ శక్తి సరఫరాలో లోపం వల్ల ఆసుపత్రి కార్యక్రమాలకు అంతరాయం కలగకుండా ఉండడం కోసం ఆసుపత్రికై ఒక ప్రత్యేక విద్యుత్ ఉత్పాదన సౌకర్యం కూడా ఉంటుంది. రోగ విముక్తులైన వారి విహారార్థం చక్కని ఉపశమన ప్రదేశం, చక్కని వాతావరణం ఈ ఆసుపత్రి యొక్క ప్రత్యేక ఆకర్షణలుగా ఉంటాయి. ఈ ఆసుపత్రి స్థాపనకై, నిర్వహణకై ప్రజల నుండి, దాతల నుండి సంపాదించిన మూలధనంలో నిర్మాణానికి, స్థాపనకు వెచ్చించిన భాగం పోగా మిగిలిన ధనం వడ్డీకి ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో నిల్వ చేయబడింది. ఆ రకంగా వడ్డీ రూపంలో లభించిన ధనం, రోగుల నుండి వసూలు చేయబడిన ధనం కలిపి ఆసుపత్రి నిర్వాహకుల యొక్క, ఉద్యోగస్తుల యొక్క వేతనాలను, దైనందిన నిర్వహణ ఖర్చులకు సరిపోగలదని అంచనా. గుణించిన లెక్కల ప్రకారము ఆసుపత్రిలోని రుసుము వసూలు పడకలలో సగభాగం నిండినా ఈ కావలసిన ధనం సమకూరగలదని తేలింది. ఆ కారణంగా ఈ ఆసుపత్రి నిర్వహణకు ప్రభుత్వం నుండి ప్రస్తుతానికి ఏ విధమైన ఆర్థిక సహాయం కోరవలసిన అవసరం ఉండదని తేలింది. ఒకవేళ ఎప్పుడైనా అవసరం కలిగినా ఆ సహాయం ఏమి నిబంధనలు లేకుండా స్వచ్ఛందంగా ఇస్తేనే గ్రహించబడుతుంది. అలాగైతేనే ఈ ఆసుపత్రి యాజమాన్యానికి స్వతంత్ర ప్రతిపత్తి చేకూరుతుంది. మాసాలు గడిచిపోయాయి, కానీ మా ధ్యేయం అనుకున్నంత త్వరగా సంపన్నమయ్యే సూచనలు కనపడలేదు. బహుశా ఆ శుభ సమయం ఇంకా ఆసన్నం కాలేదేమో. మాకు తెలియని కారణమేదో దీని సాఫల్యాన్ని మందగిస్తున్నది. ఆ కారణాలు బాబాకే తెలియాలి. అందుచేత ఆ సాఫల్యత బాబాకే వదిలి మేము నిశ్చింతగా ఉండిపోయాము. తరువాతి తరువాతి సంఘటనలను విశ్లేషిస్తే ఈ విషయంలో బాబావారి సంకల్పం వేరు విధంగా ఉన్నదని స్పష్టమైంది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.